Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం ఒక 54 గొర్రెలు ఉన్నట్టు ఉన్నాయి. రైతు వారిగా అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు పల్లెల్లో రైతు వారిగా ఒక 54 గొర్రెలు అనేవి ఉన్నాయండి. సూడి గొర్రెలే, పిల్లలు అయితే ఏం లేవు దీంట్లో. 54 గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర అండి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర మనకు ఈ కనిపించే మొత్తం 54 గొర్రెలు అనేటివి ఉన్నాయి. సో మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు, లేదా దాంట్లో నుంచి ఒక 10 గొర్రెలు తీసేసి అయినా మీకు 40 కావాలన్నా ఇస్తారు. ఎందుకంటే ఆల్రెడీ నేను బేరం చేశాను దీనికి, ఇంటి దగ్గర కట్ట దగ్గరికి వెళ్ళేసి బేరం చేశాను, ఇస్తారు ఒక మంచి ధరకే. సో ఇది మొత్తం మీద అయితే 26,000 అనేది బేరం చెప్పినారండి. 26,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది, ఎంత బేరం అవుతుందో కూడా మనం చెప్పగలం. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మొత్తం నెల్లూరు జుడిపి 54 గొర్రెలు ఉన్నాయి, సూడి గొర్రెలు ఉన్నాయి. దాంట్లో పొట్టేళ్ళు వచ్చేటప్పటికి సపరేట్ ధర అండి. పొట్టేళ్ళు కావాలంటే ఇస్తారో లేదో తెలియదు, ఒకవేళ కావాలంటే సపరేట్గానే ధర పెట్టాల్సి వస్తుంది, గొర్రెల్లోకి అయితే రాదు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి 54 సూడి గొర్రెలు అనేవి అమ్మకానికి ఉన్నాయి. ఒక మంచి ధరకే ఇవి మీకు వస్తాయండి. ధర చెప్పడం 26,000 చెప్పున్నారు.